నారాయణ సంక్రాంతి ట్రోఫీలో గెలుపొందిన వారికి బహుమతి ప్రదానం చేశారు పొంగూరు నారాయణ. నెల్లూరు నియోజకవర్గంలోని వెంకటేశ్వరంలో జహీర్ గత సంక్రాంతి సందర్భంగా నారాయణ ట్రోఫీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలు టీములు ఈ క్రికెట్ పోటీలో పాల్గొన్నాయి. ఈ పాల్గొన్న వారికి బహుమతి ప్రదానం చేశారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రాష్ట్రం గంజాయిగా మారిందని, గంజాయికి అలవాటు పడకుండా యువత పెడదారి పడకుండా జహీర్ ఈ ఏర్పాట్లు చేశారని, దీనికోసం ఆయన అభినందిస్తున్నానని, రాబోయే ఎన్నికల్లో టీడీపీ విజయం సాధిస్తుందని, వెంకటేశ్వరంలో స్టేడియం ఏర్పాటు చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్, టీడీపీ కార్యదర్శి కోటరెడ్డి శ్రీనివాసరెడ్డి, డాక్టర్ సింధూరా తదితరులు హాజరయ్యారు.
ఈ సమయం
గత 9 రోజులుగా క్రికెట్ టోర్నమెంట్స్ జరపడం జరిగింది. దీంట్లో 32 టీములు పాల్గొన్నారు. మొత్తం 42 మ్యాచ్లు యాక్చువల్గా ఆడటం జరిగింది. వాళ్ళకి ఈరోజు ఎవరైతే winner, runner, best bowler, man of the match, best batsman వాళ్ళందరికీ యాక్చువల్గా బహుమతులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మేమందరం పాల్గొన్నాం. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇది జనరల్గా పొంగల్ హాలిడేస్ ఎక్కువ రోజులు వస్తాయి. ఈ హాలిడేస్లో ఈ మ్యాచ్ని ప్రారంభించడం జరిగింది. దానికి రెండు కారణాలు జహీర్ గారు చెప్పింది ఏంటంటే, ఒకటి యువత అడ్డదారులు పట్టకుండా, రెండవది ఈ యొక్క కాంపిటీషన్ ద్వారా వాళ్ళ నైపుణ్యాన్ని ఇంకా పెంచుకుంటారని, ఇంకా ఎంతోమందికి ఇన్స్పిరేషన్ అయ్యి ఇంట్రెస్ట్ వస్తుందని, దానివల్ల కొంతమంది రాష్ట్ర స్థాయిలో ఆడగలరని, కొందరు నేషనల్ లెవెల్లో, ఫ్యూచర్లో కొంతమంది ఇంటర్నేషనల్ కూడా పోవటానికి ఆస్కారం ఉంటుందని, రెండోది యువత సెలవులలో అడ్డదారులు పట్టకుండా, అంటే గంజాయి అటువంటి వాటికి అలవాటు కాకుండా ఈ మ్యాచ్ జరుగుతుంటే ఈ మ్యాచ్ని చూస్తూ ఎంజాయ్ చేయటం లేదా వాళ్ళ ఇన్స్పిరేషన్ కలగటం, ఆ ఉద్దేశంతో జహీర్ గారు వాళ్ళ టీం ఇది కండక్ట్ చేశారు. నిజంగా నేను అభినందిస్తున్నాను. ఖచ్చితంగా మనం అందరూ అభినందించాలా, ఎందుకంటే యువతని అడ్డదారులు పట్టకుండా చూడటం మనందరి బాధ్యత. మీకు తెలుసు, ఈ ప్రభుత్వం గంజాయి ప్రభుత్వం అయిపోయింది. మీకు అందరికీ తెలుసు, ఎన్నో ఇన్సిడెంట్స్, ఎక్కడంటే అక్కడ గంజాయి అమ్మటం ఇవన్నీ జరిగింది. ఆ విశాఖపట్నం అక్కడ అవన్నీ కూడా పేపర్లో మీరు అందరూ చూశారు. ఖచ్చితంగా అవన్నీ అవాయిడ్ చేయాలి. అవన్నీ అవాయిడ్ చేయాలంటే ఇటువంటి టోర్నమెంట్స్ దసరా హాలిడేస్ కానీ లేదా పొంగల్ హాలిడేస్లో కానీ జరపడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ 3 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా జహీర్ గారు దీన్ని కండక్ట్ చేస్తున్న నిర్విరామంగా ఖచ్చితంగా ఫ్యూచర్లో కూడా చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా 2024లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, అది ఆల్రెడీ డిసైడెడ్. అయితే అత్యధిక మెజారిటీతో వస్తుంది. జహీర్ గారు ఏమంటారంటే, మాకు ఇక్కడ ఒక మంచి స్టేడియం లాంటిది ఏర్పాటు చేయండి, ఇక్కడ దాదాపు ఇక్కడ కట్టిన ఇళ్ళ వల్ల దాదాపు 1 లక్ష మంది వరకు ఉంటారు, ఉండేవాళ్ళు కానీ రాబోయేవాళ్ళు కానీ. 54, 53లో ఇక్కడ పిల్లలు ఆడుకోవటానికి వాళ్ళ డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది అంటున్నారు. ఖచ్చితంగా 2024 ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని ఖచ్చితంగా చేస్తామని తెలియజేస్తాం.
53, 54 డివిజన్కి సంబంధించినట్టు ఈద్గా గ్రౌండ్ మైదానంలో నారాయణ సంక్రాంతి ట్రోఫీ పేరు మీద గత 3 సంవత్సరాల నుంచి క్రికెట్ మ్యాచ్ జరపడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు కూడా సంక్రాంతి నాడు భోగి 14వ తేదీ ప్రారంభించడం జరిగింది. ఈరోజు 23వ తేదీ ఫైనల్ మ్యాచ్ జరగడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి యువత వాళ్ళందరూ కూడా పాల్గొనే విధంగా వాళ్ళందరూ కూడా వేరే వేరే ఈ సెలవుల్లో, సంక్రాంతి సెలవుల్లో వాళ్ళందరూ కూడా వాళ్ళు మాదక ద్రవ్యాలు కానీ లేదా వేరే వేరే విధానికి కానీ బానిసలు కాకుండా వాళ్ళందరూ కూడా క్రీడలు ఆడాలి, వాళ్ళందరూ క్రీడా నైపుణ్యం పెంచుకోవాలి, వాళ్ళందరూ కూడా సోదరుల భావంతో ఉండాలని చెప్పి అందరూ కలిసి ఉండే విధంగా ఈరోజు క్రీడా ప్రపంచంలో అందరూ కూడా ఎదగాలని చెప్పేసి ఈరోజు దాని ఉద్దేశంతో ఈరోజు మేము నారాయణ సంక్రాంతి క్రికెట్ ట్రోఫీ అని పెట్టడం జరిగింది. ఈ జరిగిన 9 రోజుల్లో ఈరోజు ఫైనల్ మ్యాచ్లో గణేష్ లెవెన్స్ విన్ చేయడం జరిగింది. దాన్ని ప్రారంభించడానికి మరియు ఈరోజు బహుమతుల ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు మరియు నెల్లూరు నగర పార్టీ తెలుగుదేశం ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ గారు, మరియు పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు, రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే శ్రీనివాసరెడ్డి గారు, అలాగే సార్ నారాయణ సార్ గారి కుమార్తె సింధు మేడం కూడా ఈరోజు రావడం జరిగింది. వారందరికీ కూడా మాకు విన్నపం ఏంటంటే, రేపు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరినీ కూడా దృష్టిలో ఉంచుకొని దీన్ని స్పోర్ట్ కాంప్లెక్స్గా తయారు చేసి వాలీబాల్ కానీ, క్రికెట్ స్టేడియం కానీ, లేకపోతే ఫుట్బాల్ కానీ, స్కేటింగ్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు అందుబాటులో తీసుకొని వస్తే మిమ్మల్ని అందరినీ కూడా చిరస్థాయిగా మేమందరం కూడా గుర్తించుకొని తెలుగుదేశం పార్టీని మరింతగా ప్రజలకు తీసుకెళ్తామని కోరుకుంటూ వాళ్ళకి వాళ్ళ తరపున మేమందరం కూడా మీకు రుణపడి ఉంటామని కూడా తెలుసుకుంటూ.